Hi, welcome to Plus TV. ఈరోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో ఉన్నారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
ఎలా ఉన్నారు గురుగారు? బాగున్నారా?
అద్భుతంగా ఉందన్నమ్మా.
గురుగారు, ఇప్పుడు 2025 సంవత్సరం చూసుకుంటే మనకి చాలా ప్రమాదాలు అనేటివి ఎక్కువ జరిగాయి.
యా, అవును,
అయితే ఈ రాబోయే 2026లో ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎలా ఉన్నాయి గురువుగారు?
మనం ఆల్రెడీ ఈ 10, 11, 12 తేదీలు చాలా క్రూషియల్ పీరియడ్ అని వేరే ఛానల్స్లో కూడా చెప్పానమ్మా నేను. ఎందుకంటే గురువు వక్రిస్తున్నాడు కాబట్టి అని.
అవునా?
ఇంకోటి ఏంటంటే ఈ సంవత్సరం పర్టికులర్గా మీరు గమనిస్తే చాలా రేర్గా జరిగేటువంటి సంఘటన ఒకటి జరిగింది. గురువు అతిచారము అంటారు. అతిచారంలో ఎప్పుడైనా గురువు సంవత్సరానికి ఒక రాశి మారుతాడు, కానీ ఈసారి 3 రాశులు మారాడు.
అవును. ఓ.
అంటే విశ్వవసునామ సంవత్సర ప్రారంభంలో వృషభంలో ఉన్న గురువు వృషభం నుంచి మిథునంలోకి, మిథునం నుంచి కర్కాటకంలోకి వచ్చాడు. అంటే 3 రాశులు వెంట వెంటనే మారి మరలా ఇప్పుడు వక్రించుకుంటూ మిథునం వైపు వెళ్తున్నాడు.
ఓకే.
దీనివల్ల కలిగేటువంటి ఫలితాలు ఏమిటి అంటే, ఒకటి మత కల్లోలాలు, ఆధ్యాత్మిక ప్రదేశాల్లో కొన్ని సంఘటనలు జరగడం, గొడవలు సంఘటనలు లాంటివి జరగడము, మరియు అదేవిధంగా విషవాయువుల వల్ల, లేకపోతే ఇప్పుడు మొన్నటి వరకు కర్కాటక రాశిలో గురువు ఉన్నప్పుడు ఈ యాక్సిడెంట్స్ లాంటివన్నీ జరిగాయి.
గొడవలు. అవును, చాలా జరిగాయి.
చూశారు కదా, ఎన్నో బస్సులు కాలిపోవడం, ట్రైన్లు ఇబ్బంది అవ్వడం అంతా జరిగింది.
అవును.
ఇప్పుడు మీకు ఎప్పుడైతే వాయుతత్వం వైపు వెళ్తున్నాడో గురువు, ఇదంతా కూడా బార్డర్లకి బార్డర్లకి ఉండేటువంటి వాయు కాలుష్యం రావడము, బార్డర్ బార్డర్ మధ్యన ఉండేటువంటి సరిహద్దుల మీద విమానాల మీదుగా కొంత దాడులు జరగడం, విమాన ప్రమాదాలు జరగడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉండడం అనేటువంటిది చూపిస్తుంది ఇప్పుడు రాబోయేటువంటిది.
కాలుష్యంతో. ఓ. ఇప్పుడు రాబోయే రోజులు.
కాబట్టి ఈ యొక్క విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి అందరూ కూడా.
అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి గురుగారు?
ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే, ఇప్పుడు మనం విమానం ఎక్కుతాం, మనం విమానం నడపం, మనం ఏం జాగ్రత్త తీసుకుంటాం?
అవును.
కాబట్టి మన ఇష్టదైవాన్ని తలుచుకుంటుండాలి. ఎందుకంటే ఇక్కడ కొన్ని కొన్ని మత కల్లోలాల వల్ల కొంత ఏదైనా పాయిజన్గా చేద్దామని కొంతమంది చంపేయడానికి ప్లాన్ చేయడం ఇట్లాంటివి కూడా జరుగుతాయి. ఎందుకంటే జనాలకి పబ్లిక్కి కారకుడు గురువు. గురుగ్రహం ఎప్పుడైతే 3 రాసులు మారిందో ముందుకు వెళ్ళి వెనక్కి వెళ్ళి తిరుగుతూ ఉంది అక్కడక్కడే. అంటే ప్రజలు పరుగులు తీయడం, మైగ్రేట్ అవ్వడం. ఇప్పుడు చూడండి, మనకి యూఎస్లో ఉండేటువంటి సిచ్యువేషన్స్ చాలామంది వెనక్కి వచ్చేయడం కూడా జరుగుతుంది.
అవును.
ఇటువంటివన్నీ ఎందుకు జరుగుతున్నాయి, కారణాలు ఏమిటి అంటే because of గోచారంలో ఉండేటువంటి గ్రహస్థితి. అయితే దీనికి ఎవరి ఇష్టదైవాన్ని వాళ్ళు ఇంటి నుంచి బయలుదేరే ముందు తలుచుకోవడం, లేదు రాశిరీత్యా కనుక చూసుకుంటే మనకి ఒక్కొక్క రాశికి ఒక్కొక్క కాంబినేషన్ అనేటువంటిది ఉంటుంది. ఇప్పుడు కామన్గా ఇప్పుడు మేషరాశిలో జన్మించామనుకోండి, ఉదాహరణ మేషరాశి మేషలగ్నంలో జన్మించాం. వీరు చంద్ర కుజ గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ వీళ్ళకి పంచమాధిపతి అయినటువంటి రవిని అంటే సూర్యభగవాను ఆరాధించడం, నారాయణుడిని, లేకపోతే పంచమంలో ఇప్పుడు కేతువు ఉన్నాడు గణపతిని ఆరాధించుకుంటూ గణపతిని తలుచుకుంటూ బయటికి వెళ్ళినట్లయితే ఎటువంటి ఇబ్బంది రాదు. ఇక అదే వృషభం వారు ఉన్నారనుకోండి, రవి కేతు గురుగ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ ఓం నమో నారాయణాయ అనుకుంటూ బయటికి వెళ్ళాలి. మిథునం వారు బుధుడు శని గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ శ్రీమాత్రే నమః అనుకుంటూ బయటికి వెళ్ళమనండి. ఏదైనా ఊరు వెళ్ళేటప్పుడు కావచ్చు, షార్ట్ జర్నీస్ కానీ లాంగ్ జర్నీస్ కానీ, విదేశాలకు వెళ్ళడం కానీ. అదే కర్కాటకం వారైనట్లయితే శుక్ర శని గ్రహాల దగ్గర దీపారాధన చేసి ఓం స్కందాయ నమః అని మంత్రం చేసుకుంటే సరిపోతుంది.
అంటే ఎందుకు ఈసారి గురుగ్రహం అన్నిసార్లు మారాల్సి వచ్చింది గురువు గారు?
గురుగ్రహము అది అతిచార యోగము అంటారమ్మ. స్తంభన, అతిచారము, అలాగే అస్తంగత్వము, గ్రహ యుద్ధము ఇట్లా కొన్ని ఉంటాయి, అవస్థలు కొన్ని ఉంటాయి. అలా అవస్థలు ఉన్నప్పుడు కొన్ని కొన్ని అతిచారాలు ఉన్నప్పుడు ఆ యొక్క గ్రహం ఆ రకమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటుంది.
అవును.
ఓకే, అందుకని. అలాగే మరొక విషయం ఏంటంటే ఎప్పుడైతే ఈ గ్రహాలు ఈ రకంగా మనకి చూపిస్తున్నాయి దీని ప్రభావాన్ని, ఇది పర్టికులర్గా ఇప్పుడేమో ఈ గురువు వక్రించినందుకు ఇక్కడ కొంచెం వాయు సంబంధంగా అంటే ఫ్లైట్స్ సంబంధం వాటి మూలంగా కొంత జాగ్రత్తగా ఉండాలి. అందులో పర్టికులర్గా మీకు ఈ ఫ్లైట్స్ ఒకటే కాకుండా మిథున రాశిలోకి వెళ్ళేటువంటి గురువు ఈ షేర్ మార్కెట్ క్రాష్ అయింది, లేకపోతే టెక్నాలజీ టెక్నికల్ రిలేటెడ్గా కొన్ని క్రాష్ అయ్యి అంటుంటాం చూసారా, కమ్యూనికేషన్ డిపార్ట్మెంట్ కొంత డిస్టర్బ్ అయింది అంటూ ఉంటాం, టెలిఫోన్ డిపార్ట్మెంట్ ఒక్కోసారి సడన్గా మనకు వాట్సాప్ పనిచేయదు, నెట్ పనిచేయదు, ఏమైపోయిందో అర్థం కాదు, గూగుల్ పనిచేయదు.
ఓ అవును. అవును.
ఏంటంటే కొన్ని కొన్ని క్రాష్ అవ్వడము, ఎవరో హ్యాక్ చేయడం ఇట్లాంటివి ఎక్కువ అవుతూ ఉంటాయి. అలాగే వృశ్చికం మనకి తులారాశి వారు ఎక్కువగా ఏంటంటే వారు కన్యారాశి వారు కనుక చూసుకుంటే గురువు కుజ గ్రహాల దగ్గర దీపారాధన చేసి వెంకటేశ్వర స్వామిని ఆరాధన చేసుకుంటూ బయటికి వెళ్ళాలి. తులవారు శని మరియు శుక్రగ్రహాల దగ్గర దీపారాధన చేసుకుంటూ కాళికా అమ్మవారిని లేదా చండీ అమ్మవారిని తలుచుకుంటూ బయటికి వెళ్తే మంచిది. ఇక వృశ్చికం వారేమో బుధ శని గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ దత్తాత్రేయుడిని లేదా కాలభైరవుడిని తలుచుకుంటూ బయటికి వెళ్ళినట్లయితే ఎటువంటి ఇబ్బంది రాదు.
అవును.
అదేవిధంగా మీన వారు ధనస్సు రాశి వారు గురుచంద్ర గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ చేసిన తర్వాత ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు లక్ష్మీ నరసింహస్వామి మరియు ఈ మకరం వారు కుజ రవికేతు గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ అమ్మవారి నామం, కుంభం వారేమో శుక్ర బుధ గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ ఓం నమో నారాయణాయ అనుకుంటూ ఇంటికి నుంచి బయలుదేరితే మంచిగా ఉంటుంది. ఇక ఆఖరిగా మీన రాశికి వారికి ముఖ్యంగా బుధ శుక్ర గ్రహాల దగ్గర దీపారాధన చేసి వీళ్ళు మన రాజరాజేశ్వరి అమ్మవారిని అమ్మవారి ఆరాధన, మనసులో అనుకుంటూ వెళ్ళినట్లయితే ఎటువంటి ఇబ్బంది రాదు. అయితే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ మనకి ఎటువంటి సంఘటనలు జరుగుతున్నా ప్రజలు బాగుండడం కావాలి మనకి.
ఓకే. అవును.
కాబట్టి వీళ్ళు ఇది చేసుకుంటూ బయటికి వెళ్ళడము, వీలైనంత మటుకు కాస్త ఫ్లైట్లో జర్నీ చేసేవి, వీలైనంత మట్టుకు కొంచెం చూసుకొని చేయడము, ఇన్స్ట్రక్షన్స్ చెప్తుంటారు వాళ్ళు ఏదైనా జరిగితే ఎలాగంటే స్పందించాలని, అవి కాస్త శ్రద్ధగా వినడము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ ఈ కాంబినేషన్ ఏమిస్తుందంటే మిస్కమ్యూనికేషన్స్ పెంచుతుంది ప్రజల మధ్యని.
హ్మ్. అవును.
అంటే ఆ వ్యక్తి ఆ మాట అనకపోయినా అన్నట్టుగా, ఆ మనిషి ఆ పని చేయకపోయినా చేసినట్టు.
హ్మ్.
ఇవాళ రేపు చూడండి ఏఐ టూల్స్ వచ్చేసాయి.
అవును.
మిమ్మల్ని ఫోటో తీసి గ్రూప్లో నేను ఒక యానిమేషన్ క్రియేట్ చేస్తాను, మీరు మందు తాగుతున్నట్టు, లేకపోతే మీరు ఇంకెవరితో ఇది చేస్తున్నట్టు, ఏదో ఏనుగు ఎక్కినట్టు, గుర్రం ఎక్కినట్టు స్పాట్లో వితిన్ 1 మినిట్లో తయారైపోద్ది.
అవును. ఏదో చేసినట్టుగా. హ్మ్. అవును. అవును.
అంటే మనిషిని డిఫేమ్ చేయడానికి టెక్నాలజీని వాడుకుని డిఫేమ్ చేయడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి.
హ్మ్. అవును.
అది
ఈ గురు వక్ర దృష్టి అనేది 12 రాశులకి ఎలా ఉండబోతుంది గురుగారు? ఏ ఏ రాశుల వాళ్ళు అతి జాగ్రత్తగా ఉండాలి?
ఇప్పుడు నేను చెప్పింది అదేనమ్మా, గురువు వక్రగతి వల్లే ఇలా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సరే, వక్ర సంబంధంగా స్పెసిఫిక్గా వక్ర సంబంధంగా అంటే మనకి ఇప్పుడు ఇటువంటివన్నీ ఎలా ఉంటుంది?
హ్మ్. ఏ రాశుల వాళ్ళు అంటే అతి జాగ్రత్తగా ఉండాలి.
యా ఎగ్జాక్ట్లీ.
హ్మ్.
మేషం వారు కనుక చూసుకుంటే కమ్యూనికేషన్స్ విషయంలో, మధ్యవర్తిత్వంగా ఉండే విషయంలో జాగ్రత్తగా ఉండాలి మేషం వారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక వృషభం వారు కుటుంబ ఫైనాన్స్ విషయాల్లో మరియు అదేవిధంగా బంధువర్గంతో ఏదైనా ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ లేదా సంతానానికి ఉద్యోగం ఇప్పిస్తానంటే ఎవరికైనా మనీ ఇచ్చేటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక మిథునం వారు కొంచెం వాళ్ళకి నర్వ్స్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ హెల్త్ కానీ బాగోకపోతే ఆ విషయంలో చాలా కేర్ తీసుకోవాలి మిథునం వారు.
హ్మ్. ఓకే.
కర్కాటక రాశి వారు ఇన్వెస్ట్మెంట్స్ విషయంలోని లేకపోతే చూడండి ఒక్కోసారి కొంతమంది తెలియని కొన్ని రిలేషన్స్ పెట్టుకుంటారు, అటువంటి విషయాల్లోని వివాహ జీవిత భాగస్వామితో కొన్ని కొన్ని తెలియకుండా చిన్న చిన్న విషయాలకే మనం తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటాం, ఇటువంటివి చేయకూడదు కర్కాటకం వారు.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్.
ఇక సింహం వారు అధిక లాభాలు వస్తాయి కదా అని వాళ్ళు చూసుకోకుండా ఖర్చు పెట్టే విషయాల్లో కొంత జాగ్రత్త పడాలి బిజినెస్ మ్యాటర్స్ విషయంలో.
హ్మ్. హ్మ్.
ఇక కన్యవారు కనుక చూసుకుంటే కెరీర్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
ఇక తులవారు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మిథునం రాశిలోకి వెళ్తున్న గురువు కాబట్టి బ్యాంక్ ట్రాన్సాక్షన్స్, లాంగ్ జర్నీ చేసేటప్పుడు ఇటువంటి అంశాల్లో జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఇక వృశ్చికం వారు అష్టమ స్థానం వైపు వెళ్తున్న గురువు కాబట్టి షేర్ మార్కెట్, అదేవిధంగా కొన్ని కొన్ని రీసెర్చెస్ చేసేటువంటి అంశాల్లో జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఇక అంటే ఇది శుభగ్రహం అయినప్పటికీ కొంచెం పాపగ్రహ ఇన్ఫ్లుయెన్స్ ఉంది కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
అలాగే ఈ యొక్క ధనస్సు వారు కనుక చూసుకుంటే వివాహము, పార్ట్నర్షిప్స్ ఇటువంటి అంశాల్లో చాలా కేర్గా ఉండాలి.
హ్మ్.
ఇక మకరం వారు కనుక చూసుకుంటే అప్పులు ఇవ్వడము, తీసుకోవడము, ఎవరి దగ్గరైనా రుణం తీసుకుంటున్నాం, రుణం ఇస్తున్నాం ఈ విషయాల్లో.
హ్మ్. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. హ్మ్.
ఇక మకరం వారు కనుక చూసుకున్నట్లయితే మన మకరం వారు అప్పులు అని చెప్పేశాను కదా. కుంభం వారు కనుక చూసుకుంటే ఫ్రెండ్స్, షేర్ మార్కెట్, కొత్తగా ఎవరైనా పరిచయం అయ్యి లవ్ రిలేటెడ్ దాంట్లో ఉండేటువంటి విషయాలు జాగ్రత్తగా ఉండాలి. ఇక మీనరాశి వారు ఏదైనా స్థలము, గృహము కొనుగోలు చేసేటప్పుడు, ఏదైనా వాహనం మీద వెళ్ళేటప్పుడు ఇటువంటి అంశాల్లో జాగ్రత్త పడాలి శని గురువు వక్రగతి మూలంగా.
ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.